Hello everyone, welcome back to kitchen and rangoli. ఈ రోజు వీడియోలో సొరకాయ పప్పుని చేసి చూపించబోతున్నాను. ఈ సొరకాయ పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టమాటా పప్పు లాగానే ఈ సొరకాయ పప్పు కూడా టేస్ట్ అనేది చాలా అదిరిపోతుంది. ఎప్పుడు మనం సొరకాయతో సొరకాయ కర్రీ, సొరకాయ పాలు పోసిన కర్రీలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు అలా కాకుండా సొరకాయ పప్పుని టేస్టీగా చాలా రుచిగా అలా చేసుకోవాలి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. దీనికి ముందుగా ఇక్కడ ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లో ఒక టీ గ్లాస్ వరకు కందిపప్పు వేసుకోండి. కందిపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఇలా ఈ పప్పులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ సొరకాయ ముక్కలు కొంచెం చిన్నగానే కోసుకుని ఇలా ఒక కప్పు వరకు వేసుకోండి. దీంట్లోనే ఒక టమాటా ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే మీ కారానికి తగ్గట్టుగా ఒక one and half tea spoon వరకు కారం వేసుకోండి. దీంట్లో కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చింతపండు కూడా గుజ్జు కూడా వేసుకుని ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకుని దీన్ని మొత్తం కలిసిలాగా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టేసి ప్రెషర్ పెట్టి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దీన్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక ఇలా మూత తీసి చూస్తే పప్పు అనేది బాగా ఉడికి ఉంటుంది. ఇలా ఈ ఉడికిన పప్పుని ఇలా కొంచెం మెత్తగా ఇలా మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా మ్యాష్ చేసేయకండి, కొంచెం ఇలా పప్పు అనేది కనపడుతూ ఉంటేనే బాగుంటుంది. ఇలా లైట్గా ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక one and half table spoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు, మినపప్పు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకుని దీంట్లోనే ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే కనుక కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని ఈ కొత్తిమీర, ఈ కరివేపాకు కూడా బాగా వేగేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఇంగువ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. వేసుకుని మొత్తం కలిసిలాగా ఒక్క సెకండ్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఈ పోపును తీసుకెళ్ళి ముందుగా మనం ఉడికించుకున్న పప్పులోకి ఈ పోపును మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసి మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి పప్పును టేస్ట్ చేసి చూసుకోండి. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ సరిపోయినా లేదో. ఒకవేళ సరిపోతే కనుక ఈ టైంలోనే అడ్జస్ట్ చేసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Sorakaya pappu అనేది రెడీ అయింది. Sorakaya pappu టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఇలా Sorakaya pappu చేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పక్కన పాపడ్స్ కానీ లేదంటే ఓరమిరపకాయలు ఏదంటే ఏదైనా ఫ్రై నంచుకుని తిన్నారంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. చూసారు కదా, మీరు కూడా ఈ సొరకాయ పప్పుని ఈసారి ఇలాగే నేను చెప్పినట్లు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.